Welcome to our channel. మీకు నిద్ర రావట్లేదని బాధపడుతున్నారా? ఈరోజు నేను చెప్పబోయే రెమెడీని మీరు తూచా తప్పకుండా పాటించండి. షూర్‌గా మీకు నిద్ర వస్తుంది. ఇంకోటి, మన ఈ నిద్రలేని సమస్య వల్ల అనేక రకాల రోగాల బారిన ప మనమే పడతామని చెప్పేసి అంటున్నారు B N Y S yoga physician and naturopathy doctor Shaguftha గారు. సో మేడం ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అధికంగా నిద్రపోయే వాళ్ళు రోగాల బారిన పడతారు, నిద్ర లేని వాళ్ళు రోగాల బారిన పడతారు. బట్ కరెక్ట్‌గా మీరు చెప్పిన ఒక టైం చెప్తా అన్నారు. ఈ టైంలో కరెక్ట్‌గా ఆ టైం పడుకొని నిద్రపోయి లేచిన వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అది కూడా మీరు చెప్పిన డైట్ తీసుకుంటూ ఉంటే. సో ఏంటి?
సో బేసికల్లీ నేను ఒకటే అంటాను, ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళలో కానీ ప్రతి ఒక్కరిలో ఈ నిద్రలేమి సమస్య అనేది చేతులారా చేసుకుంటున్న పెద్ద సమస్య. దీనివల్ల వాళ్ళు ఇండైజెషన్ ఇష్యూస్ అని, అధిక బరువు అని, సో దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి బీపీలు షుగర్ రావడానికి కూడా ఇదే కారణమని వాళ్ళు మర్చిపోవడం వల్ల, లేదంటే అశ్రద్ధ చేయడం వల్ల. ఏమంటే ఏ ఒకటేనండి, almost seventy eighty percent proper sleep పడుకోవట్లేదు అంటే వాళ్ళకి నిద్ర పడుతుంది ఖచ్చితంగా. కానీ మొబైల్స్ బారిన పడిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మనం ఏమవుతుందంటే నైట్ పడుకోవడానికి మనం టెన్ ఈ జనరేషన్లో నైన్కి పడుకోమంటే ఎవరు పడుకోవడానికి కుదరదండి. ఉన్న జనరేషన్స్, సో పిల్లలు, స్కూల్స్, హోంవర్క్స్ ఇవన్నీ అని ఏదో ఒక పోస్ట్ పోన్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా టెన్ టెన్ థర్టీకి అయితే బెడ్ ఎక్కుతారు. ఆ టెన్ టెన్ థర్టీకి బెడ్ ఎక్కిన తర్వాత ఇదే నా ఓన్ టైం అనుకోని వాళ్ళు రిలాక్స్ అయ్యే టైం ఇదని చెప్పేసి మొబైల్ పట్టుకుంటారు. ట్వెల్వ్ థర్టీ వరకు వన్ వరకు ఏదో ఒక ఎంటర్టైన్మెంట్లో ఖచ్చితంగా. అంటే ఈ ఒక్క మొబైల్ని మనం యూజ్ చేయడం వల్ల నైట్ బెడ్ మీద ఎక్కి అదొక్కటే మనకి రిలాక్సేషన్ టైము. మనం పొద్దునంతా వర్క్ చేస్తున్నాము, సాయంత్రం అట్లీస్ట్ పడుకునేటప్పుడైనా మనం మొబైల్ చూడకపోతే ఆ రిలాక్సేషన్ దొరకదు మనకి, మన సెల్ఫ్ కేర్ మనం తీసుకున్నట్టు కాదన్న కాంట్లో కాన్సెప్ట్లో ఉన్నారు కొంతమంది. సో నైట్ ఎప్పుడైతే మొబైల్ పట్టుకొని ఆ ఎంటర్టైన్మెంట్ పడిపోతున్నారో, లెవెన్ పడుకుంటున్నారు, ట్వెల్వ్ పడుకుంటున్నారు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎట్లయినా సరే స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి లేగాల్సింది, పిల్లలు మదర్స్ ఖచ్చితంగా వండడానికి వర్క్ వెళ్ళడానికి తొందరగా లేగాల్సింది, స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక healthy person to seven to eight sleep seven to eight hours sleep ఉండాలండి. ఎప్పుడైతే seven to eight hours sleep ఉండదో ఖచ్చితంగా వాళ్ళల్లో ఎన్నో రకాల సమస్యలు, ఇరిటేషన్స్. ఎప్పుడైతే స్లీప్ కరెక్ట్గా ఉండదో బాడీలో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోతాయి. కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోతుంటే ఎవరైనా సరే ఒకసారి ఏమైనా పిలిచారనుకోండి, ఓకే, ప్రతి ఒక్క నార్మల్ వ్యక్తి మనకు నార్మల్. కానీ ఇలాంటి వ్యక్తుల్లో ఒకటి లేదా రెండు సార్లు పిలిస్తే చిరాకు, కోపం పడిపోతూ ఉంటారు. Because of over over accumulation of carbon dioxide మన బాడీలో, because of sleep కరెక్ట్గా లేకపోవడం వల్ల, ఎందుకంటే మనం సరిగా నిద్రపోవట్లేదు. ఆహారంలో మీకు ఒకవేళ నాకు ఎలాంటి మొబైల్ అలవాటు లేదు మేడం, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ నేను బెడ్ ఎక్కుతాను నైన్ థర్టీ టెన్ కల్లా నాకు నిద్ర పట్టట్లేదు అనుకుంటున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పాలు, బాదం కానీ, ఒకవేళ కొంతమంది పాలు అలర్జీ ఉంటుంది, ఆవు పాలు తాగమంటుంటాను నేను చాలా వరకు. కొంతమందికి సైనస్ కానీ, టాన్సిల్స్ కానీ, ఎడినాయిడ్స్ కానీ ఎలర్జీ ఉండే వాళ్ళలో కొంతమంది పాలు అనేది తీసుకోరు. అలాంటి వాళ్ళు బాదం మిల్క్ అయినా పర్లేదు, బాదం ఫోర్ are five బాదం నానబెట్టుకొని పొద్దున్నే దాన్ని తొక్కు తీసేసి మిక్సీ పట్టేసాను నీళ్ళు వేసి పాలు వస్తాయి మంచిగా. మనం బాదం మిల్క్ బయట కొనే బదులు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మంచిది. ఆ బాదం మిల్క్ కొద్దిగా వేడి చేసి పిస్తా పౌడర్ ఉంటుంది కదా, మన బాడీలో మెగ్నీషియం కంటెంట్ తగ్గిపోయినా కూడా ఖచ్చితంగా మనకు నిద్ర రాదు.
ఓకే మేడం.
సో మెగ్నీషియం కానీ, ఇంకా పొటాషియం కానీ, ఇంకా ఇతర విటమిన్స్ ఏవైతే కావాలో అది సంపూర్ణంగా దొరికేది మనం పాలల్లో, ఆల్మండ్ మిల్క్లో అండ్ పిస్తాలో.
ఓకే.
పిస్తా నేను ఖచ్చితంగా పడుకునే ముందు ఒక ఐదు లేదా ఆరు మంచిగా పళ్ళు ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళలో ఈ సమస్య ఎక్కువ ఉంటుంది, బట్ చిన్నపిల్లల్లో కూడా చాలా మందిలో ఉండేవాళ్ళు నమిలి తినచ్చు. లేదు పెద్ద పెద్దవాళ్ళలో పిస్తాని పౌడర్ చేసుకో పౌడర్ చేసుకొని ఆవు పాలల్లో కానీ ఆల్మండ్ మిల్క్లో కానీ మీకు ఏదైతే సూట్ అవుతుందో అది మంచిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ లేదంటే వన్ స్పూన్ కలుపుకొని తాగండి, భేషుగ్గా నిద్ర పడుతుందండి. మీరు మొబైల్ యూజ్ చేయట్లేదు, మా చేతులారా కాదు, ఓన్లీ because of మన బాడీలో ఓవర్ హీట్ ఉండడం వల్ల కానీ, ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నిద్ర పట్టని వాళ్ళు కానీ ఖచ్చితంగా బాగా పనిచేసే బెస్ట్ రెమెడీ ఏంటంటే పాలల్లో కానీ ఆల్మండ్ మిల్క్లో కానీ పిస్తా పౌడర్ని ఒకటి లేదా హాఫ్ స్పూన్ వరకు కలుపుకొని గోరువెచ్చగా పడుకోవడానికి వన్ అవర్ ముందు తాగితే మాత్రం మంచి నిద్ర పడుతుంది. చాలామందికి ఉంటుంది పాలు తాగితే పడుకునే ముందు నిద్ర పడతామనేసి, కానీ కొంతమంది పాలు తాగడానికి ట్రై చేస్తూ ఉంటారు, ఎన్ని రెమెడీస్ ఫాలో అవుతున్నా కూడా నిద్ర పట్టని వాళ్ళకి పిస్తా పౌడర్ బాగా పనిచేస్తుంది అనమాట.
Okay ma'am. అంటే ఏ టైంలో యాక్చువల్లీ మన వర్కింగ్ టైం ఏ టైం ఉండాలి అండ్ నిద్రపోయే టైం ఏ టైం మనం ఫిక్స్ చేసుకోవాలంటారు?
ఎర్లీ మార్నింగ్ అండి. మనకు వర్క్ అన్ని ఇంకా ఎప్పుడు స్టార్ట్ ఎలా అవుతుంది, మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి వర్క్ స్టార్ట్ అవ్వాలి, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వర్క్ ఫినిష్ అవ్వాలి అది ఖచ్చితంగా. కానీ కొంతమంది లైఫ్ స్టైల్స్ కానీ, కొంతమంది మనకు వర్క్ వర్క్ వల్ల కొంతమంది నైట్ షిఫ్ట్స్ అని డే షిఫ్ట్స్ అని ఉంటాయి. చెప్తున్నాను కదా, ఈ జనరేషన్ వాళ్ళకి ఆ జనరేషన్ ఎఫెక్టు, ఫుడ్ ఎఫెక్టు ఏదో రకంగా పాపం వాళ్ళకి నిద్ర అనేది వాళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నా నిద్ర పోవట్లేదు అనమాట. సో ఈ టైంలో మంచిగా పడుకొని, అంటే లైక్ మనం మార్నింగ్ సిక్స్ సెవెన్ నుంచి అండి మనం యాక్టివ్గా ఉండాల్సింది ఎప్పుడంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు యాక్టివ్గా ఉండాలంటే స్లీప్ ప్యాటర్న్ బాగుండాలి. నైన్ థర్టీ టెన్ కల్లా పడుకునే వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళు ఈ మిల్క్ తాగి పడుకునే ముందు వేడి నీళ్ళలో స్నానం చేసి, వేడి నీళ్ళతో గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి పడుకుంటే పది పదహైదు నిమిషాల్లో హండ్రెడ్ పర్సెంట్ నిద్ర పడుతుంది. వాళ్ళు తొందర లెగుస్తారు మార్నింగ్. ఎప్పుడైతే లేటుగా పడుకుంటున్నారో లేటుగా లెగుస్తున్నారు, వర్క్ అంతా డిస్టర్బ్ అవుతుంది, ఇండైజెషన్ ఇష్యూస్ వస్తున్నాయి, లేనిపోని ఇష్యూస్ వల్ల బీపీలు, షుగర్లు, అధిక బరువులు, గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి. Best sleep time nine thirty to ten. టెన్కి బెడ్ ఎక్కితే ఖచ్చితంగా పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఇంకోటి చెప్తున్నాను మర్చిపోవద్దండి, ఖచ్చితంగా పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు లోపలే మనం డిన్నర్ చేసేసేయాలి.
Okay ma'am.
Six thirty to seven లోపల డిన్నర్ చేసేసి పడుకోవడానికి ముందు మంచిగా ఆవు పాలల్లో కానీ బాదం మిల్క్లో కానీ మీకు ఏది సూట్ అవుతుందో అది దాంట్లో పిస్తా పౌడర్ని కలుపుకొని తాగి, తాగిన ఒక one hour almost dinner six thirty seven కల్లా ఫినిష్ చేసాము. ఎయిట్ ఓ క్లాక్కి ఈ మిల్క్ తాగడం, పడుకునే ముందు వేడి నీళ్ళతో స్నానం చేయడం. డే మొత్తం ఇటు అటు తిరిగి వచ్చేస్తామా, అలిసిపోయి అదే చెమట తిరిగి పడుకున్నాం అనుకోండి బెడ్ మీద, అప్పుడు కూడా నిద్ర రాదు వాళ్ళకి. మంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసుకొని ఒక హా పది నిమిషాలండి హాట్ ఫుట్ బాత్ అంటారు. నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా మందికి చెప్పాను. అండ్ క్లియర్ కట్గా వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకోవడం వల్ల ఎన్ని అద్భుతాలు జరుగుతాయి కూడా నేను చెప్పాను.
Okay.
So half bucket వేడి నీళ్ళల్లో మంచిగా ధనియాలు, ధనియాలు చాలా సూదనింగ్ అండ్ స్లీప్ ప్యాటర్న్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఒక స్పూన్ ధనియాలు వేడి నీళ్ళలో కాలు పెట్టుకొని మోకాళ్ళు ఇక్కడ వరకు అండి, ఇక్కడ వరకు కాలు పెట్టుకోండి. అంటే మో మన పిక్కలు నానేంత వరకు కాలు పెట్టుకొని పది నిమిషాల తర్వాత తీసి ఒక మనం నార్మల్ డ్రై క్లాత్ తుడిచేసుకొని పడుకోండి. రూమ్లో లైట్లు ఆపేసి ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక త్రీ డేస్ మీరు ప్రయత్నించండి. త్రీ డేస్ తర్వాత నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ మీరు స్లీప్ ప్యాటర్న్ని ఎంత హ్యాపీగా నిద్రపోతారు, డిస్టర్బ్ ఉండదు. కొంతమంది కలలు రావడము, సడన్గా లెగిసిపోవడము ఇలాంటివి. కొంతమంది పిల్లల్లో కూడా, చాలామంది ఇంటర్మీడియట్ పిల్లలు, పెద్దవాళ్ళలో కూడా వర్క్ స్టైల్స్ వల్ల, ఓవర్ ప్రెజర్స్ వల్ల యూరిన్ అనేది అలా వెళ్ళిపోతుంటారు నిద్రలో కూడా కొంతమంది. అలాంటి కంట్రోలింగ్ పవర్ ఉంటుంది దీనివల్ల. వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడం వల్ల గురక ప్రాబ్లం ఉండదు, స్లీప్ కూడా మంచిగా ఉంటుంది. బెస్ట్ రెమెడీ ఈ మనం పాలల్లో కలుపుకొని పిస్తా తా తాగడం, వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడం. అండ్ నాలుగు రెమెడీలు చెప్తున్నాను, నాలుగు కూడా ఖచ్చితంగా మనకి అధికంగా ఇన్సోమియా ప్రాబ్లం ఉంటే మాత్రం ఇవి: వేడి నీళ్ళతో స్నానం చేయడం, పడుకునే ముందు వేడి నీళ్ళలో ధనియాలు వేసుకొని కాళ్ళు పెట్టుకోవడం. ఈ నాలుగు రెమెడీలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏ రకమైన ఇబ్బందులతో కానీ, ఏ డెఫిషియన్సీ వల్ల కానీ నిద్ర రాకపోవడం వల్ల ఉంటారో వాళ్ళకి మంచి నిద్ర పడుతుంది. అండ్ ఫుడ్లో కూడా అండి సాత్వికమైన ఫుడ్ తీసుకోవాలి. స్లీప్ ప్యాటర్న్ కూడా కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, సో చాలామందిలో నరాల బలహీనత కానీ, డయాబెటీస్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నా, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కూడా కొంతమందికి ఈ ఓవర్ థింకింగ్ వల్ల కూడా నిద్ర పట్టదు. ఈ ధనియాలు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవడం వల్ల బీపీని కంట్రోల్ చేయొచ్చు, షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు ఖచ్చితంగా అండి. నేను చెప్తున్నాను కదా, ఏదో చెప్పడానికి వినడానికి వినసొంపుగా ఉంటుందని చెప్పేసి వదిలేయకుండా వేల మంది పేషెంట్స్కి మేము ప్రాక్టికల్గా రాసి వాళ్ళు ఎన్నో అద్భుతమైన రిజల్ట్స్ను పొందారు కాబట్టి, మీ చూసేవాళ్ళు మా వరకు రీచ్ అవ్వట్లేరు కాబట్టి వాళ్ళకి ఈజీ రెమెడీస్ చెప్తున్నాను.
ఓకే.
ఖచ్చితంగా వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకొని మనం పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు డిన్నర్ చేసేసి, అండ్ డిన్నర్ చేసిన తర్వాత వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకుంటే ఇంకా మిగతా రెమెడీస్ కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా స్నానం పడుకునే ముందు స్నానం చేయాలండి. ఇలా ఎప్పుడైతే ఫాలో అవుతారో మాత్రం ఖచ్చితంగా మంచి నిద్ర పడుతుంది. అండ్ డే టైంలో కూడా మంచి ఫుడ్లు, సాత్వికంగా ఈజీగా డైజెషన్ అయిపోయే ఫుడ్లు తీసుకుంటూ రెగ్యులర్గా వన్ అవర్ యోగా కంపల్సరీ చేయాలి. ఎర్లీ మార్నింగ్ లేచి five thirty to six thirty మధ్యలో వన్ అవర్ యోగా చేస్తే, ఎవరైతే ఈ టైంలో యోగా చేస్తారో తొందరగా ఖచ్చితంగా పడుకుంటున్నారు కాబట్టి లెగిస్తారు. ఈ ప్రాపర్గా ఇది పాట పాలిస్తే పాటిస్తే మాత్రం మంచి నిద్ర పడుతుంది వాళ్ళకి.
నిజంగా మేడం, మీరు చెప్పినట్టు కంపల్సరీ మన ప్రేక్షకులు పాటిస్తూ నిద్రలేని సమస్య నుంచి బయటపడి మంచిగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పి ఆశిద్దాం మేడం. Thank you.
నమస్తే.